chandrababu అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలన్నీ మర్చిపోయి ఒక చంద్రముఖిలాగా మారిపోయాడంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలు ఎలా చూడాలంటారు దీన్ని అసలు?
అలా చంద్రముఖి ప్రతి ఒక్కటి గుర్తు చేసుకుంటుంది. చంద్రముఖి మర్చిపోదు, గజనీ మర్చిపోతాడు వాడు గజనీ. చంద్రముఖి ఏంటంటే వాళ్ళు చేసిన వాగ్దానాలు కానీ ప్రతినలు కానీ గుర్తుపెట్టుకొని ఉంటుంది చంద్రముఖి. ఆ సంగతి తెలియకుండా ఏదో తిక్కలతనంగా గుడ్డెద్దు చేలో పడ్డట్టు జగన్మోహన్ రెడ్డి మాట్లాడినంత మాత్రాన జనాలు అంత పిచ్చోళ్ళు కాదు. చంద్రముఖితో పోల్చాడంటే ఇక అంతకాడికి ఎవరంతా కోడి ఇంకోటి లేనట్లు లెక్కే. చంద్రముఖి మర్చిపోదు, ఆ సంగతి జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలి.
సరే, ఇదంతా ఒక మాట ఓకే. మీరు ఇందాక గజనీ అన్నారు. జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏంటంటే నేను వచ్చిన నేను పలావ్ పెట్టాను, chandrababu నాయుడు బిర్యానీ పెడతాడని చెప్పి నమ్మారు జనాలు. బిర్యానీ పాయ పలావ్ పాయ, ఇప్పుడు పచ్చడి మెతుకులు కూడా దిక్కు లేకుండా పోయింది ఆంధ్రప్రదేశ్ లో అంటున్నాడు కదా.
పాపం ఈయన పెట్టిన పాలావు తినే ఉద్యోగస్తులు అట్టయిపోయారు. ఈ దిక్కుమాలిన ఆయన పిఆర్సీ రద్దు చేస్తాను, మీకు అసలు ముప్పై ఒకటో తారీఖే జీతాలు వేస్తాను అని చెప్పి అన్న పిఆర్సీ ఉందన్న చేతిలో పని వారంలో రద్దు అయిద్ది అని చెప్పి వాళ్ళని నమ్మించి గెలిచి ఏంది చివరికి ఇల్లంట పాలు పోసుకునే వాళ్ళు కూడా పాలు కూడా పోయలేని పరిస్థితి కల్పించాడు ఉద్యోగస్తులకి. chandrababu వచ్చినాక మళ్ళీ ఉద్యోగస్తులు మళ్ళీ ఒక దారిలో పడ్డారు. టీచర్లు గొడుగులు అద్దెలకు ఇచ్చుకోవటం వాళ్ళని, టీచర్లు బ్రాందీ షాప్ దగ్గర లైన్లో నుంచోబెట్టాలా, టీచర్లు ఎట్టుండాలా, బాత్రూమ్లు కడిగేది ఏంటండి టీచర్లు, బ్రాందీ షాప్ దగ్గర జనాలు లైన్లో నుంచోబెడతావేంది, బాత్రూమ్లు కడిగిచ్చేది ఏంది, ఫోటోలు తీస్తావేంది, ఆ ఫోటోలు అప్లోడ్ చేయటం ఏంటి, వాళ్ళు టీచర్లా లేకపోతే మున్సిపాలిటీ ఉద్యోగస్తులా?
ఇవన్నీ కాదు అసలు వాళ్ళకి నేను విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకొచ్చాను, chandrababu వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థను నాశనం చేశాడు. నేను నా పుట్టినరోజు నాడు డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు నేను ట్యాబ్లు ఇచ్చేవాడిని, ఇప్పుడు ఆ ట్యాబ్లు ఇవ్వటం మర్చిపోయారు, ట్యాబ్లన్నీ ఏమైపోయినాయి అంటున్నాడు కదా.
ఇదే ట్యాబుల గురించి పేరెంట్స్ చెబుతున్నారు మొన్న ఈ మధ్య. ఈ ట్యాబులు వచ్చిన తర్వాత పిల్లలు కూడా వాళ్ళ చదువు సంకలాగిపోయి వీళ్ళు ఇంట్లో తెలియకుండా వెళ్ళిపోయి దానిలో ఏయో సీడీలు ఎక్కించుకోనో లేకపోతే పెన్ డ్రైవ్లు ఎక్కించుకోనో అవి చూస్తాం మొదలుపెట్టారు. సరే, ఈయన విద్యా వ్యవస్థను సమూలంగా మార్పు చేసిన మాట నిజమేనండి. ఐదు లక్షల మంది స్టూడెంట్స్ తగ్గిపోయారు గవర్నమెంట్ స్కూల్స్లో. ఈయన ఏందో పగలు తీశాను అనుకుంటున్నాడు. ఐదు లక్షల మంది స్టూడెంట్స్ వాళ్ళు ఏమైపోయారు? ఒక ఊర్లో ఒకే ఒక స్టూడెంట్ ఉన్నాడు ఆ స్కూల్లో. ఆ స్టూడెంట్ ఆ ఒక్క స్టూడెంట్ కోసం ఆరుగురు టీచర్లు. అంతకుముందు బ్రహ్మాండంగా ఉండేది ఆ స్కూలు. మరి ఈయన సమూల మార్పులు అయ్యే. గవర్నమెంట్ స్కూల్ అంటే నమ్మకం లేకుండా చేసిన ఏకైక ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ఈ దరిద్రపు వైసీపీ గవర్నమెంట్.
విద్యా వ్యవస్థలో సమూల మార్పులు ఏం తెచ్చాడండి? ఇంగ్లీషు ఇంగ్లీష్ మాధ్యమం పెడుతున్నా అన్నాడు, తెలుగును సంకనాకి ఇచ్చాడు. ఈ తెలుగు రాదని చెప్పి అందరూ తెలుగు రాకుండా పోవాలని కోరుకున్నాడు. మీరు ఇంగ్లీష్ మాధ్యమం పెట్టాలా, తప్పు లేదు. ఇది ఎట్లా తెలుగుకి అధికార భాష హోదా హోదానే, ఆ తెలుగును గౌరవించుకుంటా తద్మ మాధ్యమం వాళ్ళకి ఇష్టమైన దాన్ని చదువుకుంటారు. మీరు అట్ట కాకుండా టీచర్లకి ఎటువంటి ఏ రకమైన అనుభవం లేకుండా వాళ్ళని తీసుకెళ్ళి ఇంగ్లీష్ మాధ్యమం చెప్పమంటే ఏం చెబుతారు? ఏం చెబుతారండి వాళ్ళు?
అంటే ఆయన చెప్పింది ఏంటంటే కనుక విద్యా వ్యవస్థలో తీసుకొచ్చిన మార్పుల వల్ల వాళ్ళకి టోఫెల్ కానీ అడ్వాన్స్ టెక్నాలజీ తోటి బోధ బోధనలు కానీ ఇవన్నీ నేనే చేశాను. ఈ chandrababu వచ్చి ఫోర్ ట్వంటీ లాగా ఇవన్నీ మార్చేశాడు అంటున్నారు కదా. అసలు ఫో హామీ ఇచ్చిన హామీలన్నీ ఫోర్ ట్వంటీ అయిపోయినాయి. ఇక్కడ chandrababu ఒక మోసగాళ్ళలాగా తయారయ్యాడు. నేను ముందుగానే చెప్పాను, chandrababu చేతిలో అధికారం పెడితే కనుక పులి నోట్లో తలబెట్టినట్టే ఉంటుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఎలా చూడాలంటారు అసలు ఇదంతా?
నిజమేనండి, chandrababu మోసగాడే. ఏ రకంగా అంటే chandrababu అధికారంలో ఉంటే వీళ్ళు తినటానికి కుదరదు, ఇక జీవితంలో వీళ్ళ పార్టీ మళ్ళీ వచ్చేటట్టు కనపడతలేదు. chandrababu ఏం చేయాలా, జగన్మోహన్ రెడ్డి లాగా అన్ని రెండు రోజుల్లో చేస్తానని చెప్పి చేయకుండా ఇంకో దాని మీద ఇంకో దాని మీద పోతుండాల. ఇప్పుడు మా అబ్బాయిని రాయి పెట్టి కొట్టేందని అడిగితే పక్కింటి అబ్బాయికి కూడా రాయి తగిలిందిగా అన్నట్టు ఉంది వ్యవహారం. అసలు వీళ్ళ అబ్బాయిని ఎందుకు కొట్టారో తెలియాలిగా. నువ్వు చేసింది నీ రాష్ట్రాన్ని నువ్వు భ్రష్టు పట్టించావు. ఆ రాష్ట్రాన్ని నువ్వు పట్టాలు ఎక్కిస్తానికి విజన్ నాయకుడు కాబట్టి ఈరోజు అదే chandrababu నాయుడు గారు ఇవాళ బాధపడుతున్నాడు. మూడు సార్లు సీఎం చేసినప్పుడు కూడా ఈ బాధ లేదు, నాలుగోసారి నాకే బాధగా ఉందని. అసలు ఈ స్టేట్ని ఎటు తీసుకెళ్ళావో ఏం చేసావో నీకెంతవరకు తెలియదు. ఇవాళ కరెంటు గురించి కూడా మాట్లాడుతున్నావు, ఏదో ధర్నాలు చేయండి అది చేయండి, రమ్మను రోడ్డు మీదకి. వాళ్ళ కార్యకర్తలే ఏ ముఖం పెట్టుకుని రోడ్డు మీద పోవాలా అని తనగలాడుతున్నారు. కరెంటు బిల్లులు పెంచింది మనవరా నాయన. రాష్ట్రం విడిపోయినప్పుడు కూడా ఐదు సంవత్సరాలు రూపాయి కరెంటు బిల్లు పెరగలేదు. మనం వచ్చిన తర్వాత ఎనిమిది సార్లు కరెంటు బిల్లులు పెంచాం. ఇంకో పది సంవత్సరాల వరకు పెంచుకునేటట్టుగా జీవో తెచ్చింది మన గవర్నమెంట్. ఇవన్నీ మన కింద పెట్టుకొని జనంలోకి ఏమని పోతాం ఏమని చెబుతాము అని వాళ్ళు కూడా దూరంగా ఉంటున్నారు. రేపొద్దు రోడ్డు మీద ఎక్కేది ఎవరంటే పేటీఎం కుక్కలు ఉంటాయి చూడండి, ఐదు రూపాయలకి ఆరు రూపాయలకి బొరిగే కుక్కలు. ఈ కుక్కలు ఎక్కాల్సిందే. నిజమైన ఎవరైనా సరే బాధ్యత కలవాడు ఎవడు ఈ కరెంటు బిల్లుల మీద వైసీపీ పార్టీకి అనుకూలంగా రోడ్డు ఎక్కరు.
అదేంటి అసలు జగన్మోహన్ రెడ్డి ఆ ఆదేశాలు ఇస్తే గనక ఈ పాటికి ప్రభుత్వాన్ని పడిపోయేది, నన్ను ఎక్కడ చూసినా సరే సీఎం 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 అంటున్నారు అనే మాట అయితే వాడుతున్నాడు కదా మరి.
chandrababu నాయుడు గారు ఒక్క పది నిమిషాలు కళ్ళు మూసుకుంటే, పది నిమిషాలు చాలు, పది నిమిషాలు కళ్ళు మూసుకుంటే ఆయన జాగ్రత్తగా ఉండండి, మనం అందరినీ గౌరవించాలా, అందరూ సమానం, ఏంది మనం చట్టాన్ని అతిక్రమించవద్దు అని కట్టడి చేసుకుంటారు. రాబట్టి ఈ ఐదు సంవత్సరాల నుంచి ఎన్ని నరకాలు చవి చూసినా, ఎంత బాధలు పడ్డా తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఇంకా సహనంగా ఉన్నారంటే chandrababu నాయుడు గారి పుణ్యం. అది గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి. chandrababu నాయుడు పది నిమిషాలు కళ్ళు మూసుకుంటే నువ్వు నీ పార్టీ బంగాళాఖాతం కాదు, అసలు అట్టడుగు అట్టడుగు కా బంగాళాఖాతంలో ఇసిరి కూడా వేయరు, లోపలికి వెళ్ళి తొక్కొస్తారు మిమ్మల్ని. అది గుర్తుపెట్టుకో.
దమ్ముంటే రాజీనామా చేయండి అని సవాల్ చేస్తున్నాడు మరి జగన్మోహన్ రెడ్డి.
సరే, నీకు దమ్ముందిగా నీ పదకొండు మందితో రాజీనామా చేసినవురా. ముందు నీ పదకొండు మందితో నీకు దమ్ము ఉంటే ఈ పదకొండు మందితో రాజీనామా చేసి పోటీ చేపి. ఇవాళ నీ కడప జిల్లాలో నీ పులివెందుల నియోజకవర్గాల్లో నువ్వు పోటీ చేయకుండా నీటి సంఘాలు ఏంది అన్యాయంగా గెలిచారు. అసలు నువ్వు నామినేషన్ వేస్తే కదా అక్కడ గెలుతా ఓడిపోతావు తెలియడానికి. నీ సొంత నియోజకవర్గం నీకు దిక్కులేదు. నీకు దమ్ముంటే నువ్వు రాజీనామా చేయి. నీ పదకొండు మంది చేత నీకు ప్రభుత్వం మీద లేదు నమ్మకం లేదు, రాజ్యాంగం మీద విలువ రాజ్యాంగ విలువల మీద నమ్మకం లేదు, నువ్వు అసెంబ్లీకి రావు, మాదే కరెక్ట్ అని ప్రజల చేత నిరూపించుకోమని పదకొండుకి రాజీనామా చేసి మా ఎమ్మెల్యేలు అసెంబ్లీకి పోకుండా మాకు పర్లేదు అని ప్రజల చేత వీళ్ళు చేసేది కరెక్ట్ అని నిరూపించుకోమనండి. అప్పుడు chandrababu గురించి మాట్లాడమనండి.
అంటే చేయలేడంటారా? అంటే పదకొండుకి పదకొండు మళ్ళీ గెలవలేడంటారా ఆయన?
పదకొండుకు ఒకటి కూడా కష్టం అయింది.
అండి పులివెందులంటే వాళ్ళ అడ్డా అది.
పులివెందుల పులివెందుల అడ్డాలోనే కదా నేను చెబుతుంది. ఇప్పుడు నీటి సంఘం ఎలక్షన్లో ఒక్కడన్నా గెలిచాడా? ఒక్కడన్నా నామినేషన్ వేసాడా?
అంటే నామినేషన్లు వేయకుండా అడ్డుకున్నారు, పోలీసులను అడ్డం పెట్టుకొని డ్రామాలు చేస్తున్నారు అంటున్నారు.
ఏమంటే మీరు అడ్డుకున్నది వీడియోలతో సహా ఉంది. వీళ్ళు అడ్డుకున్నది నీ దగ్గర ఒక ప్రూఫ్ ఉంటే చూపెట్టు, దమ్ముంటే. ఒక్కడి చేత నన్ను నామినేషన్ వేయనీయలేదు, లేదు నా నామినేషన్ పేపర్ చింపారు, లేదు నన్ను భయపెట్టారని ఒక్కడి చేత చెప్పమానండి. అలా ప్రతిదానికి ఎన్ను చూపెట్టి పారిపోయేవాడు నువ్వు. నువ్వు నాకు అడ్డుకున్నారని అబద్ధం చెప్పడం ఎందుకు? నువ్వు పదకొండు మంది ఏమయ్యా అసెంబ్లీలో కొడతారా నిన్ను? అసెంబ్లీ పోవటానికి నీకు భయం ఏంది? ప్రజల సమస్యలు ఎత్తడానికి అసెంబ్లీలో ఎత్తలేను మొండవి. నువ్వు కలెక్టర్ ఆఫీసుల దగ్గర ధర్నాలు చేసి, నడు రోడ్డు మీద ధర్నాలు చేసి ప్రజల్ని ఇబ్బంది పడుతున్నందుకు? నీకు దమ్ము ధైర్యం ఉంటే అసెంబ్లీకి వెళ్ళు, అసెంబ్లీలో నీ గలవేందో వినిపించు, అప్పుడు నాకు అన్యాయం జరిగిందని చెప్పు ప్రజల్లోకి వచ్చి. నువ్వు అసెంబ్లీకి పోకుండా అసెంబ్లీ ముఖం చూడకుండా ఇవాళ వచ్చి ప్రజల్లోకి వచ్చి అది పెంచాడు ఇది పెంచాడు, నువ్వు పెంచి నీ బయటకు వస్తాయి కదా అప్పుడు.
ఓకే.